Hello hi friends, welcome back to my channel Sidhu Royal three. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్నమాట. సో అందరికీ ఏమై ఏమంటారు, అందరికీ పండగ పండగ రోజు మీరు హ్యాపీగా ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉంటారు. బట్ కానీ పండగ రోజు కూడా మేము వర్క్ చేయాల్సి వస్తుంది. ఈరోజు వచ్చేసి తొందర తొందరగా లేచేసి నేను వెళ్ళాల్సి వెళ్ళాలి వర్క్కి. ఈరోజు వచ్చేసి కోటక్ బ్యాంక్ వాళ్ళది twenty four vehicles four wheeler cars auction జరుగుతున్నాయి అనమాట ఆన్లైన్లో. వాటికి సంబంధించిన పిక్స్ కోసం మేము వెళ్తున్నాం అనమాట. అంటే అక్కడ ఇన్ఫె ఇన్స్ ఏమంటారు, అక్కడికి వెళ్ళి అసలు ఆ కార్ కండిషన్ ఏంటి ఏమనేసి మొత్తం అంతా చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మాకు ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ ప్రొవైడ్ చేసిన తర్వాత కార్స్, ఆ కార్ కండిషన్ ఏంటి, స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయా మొత్తం అంతా తీసుకొని వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాలన్నమాట. ఇన్ఫెక్షన్స్ అంటారు కదా, లో లైక్ అది అది చేయాల్సి వస్తుంది. అండ్ చాలామందికి కార్ కొనాలనేసి ఒక ఆశ ఉంటుంది, అండ్ షోరూమ్ అయినా సరే సెకండ్ అయినా సరే. కానీ ఇప్పుడు నేను చేసే CarDekho కంపెనీలో చాలా తక్కువకి కార్స్, అంటే ఇక్కడ ఏంటంటే అసలు ప్రాసెస్ ఏంటంటే ఇది మనం ఒక కార్ని షోరూంలో తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకుంటారు. అది ఏదైనా కానీ ఎనీ బ్యాంక్ ఫైనాన్స్ కింద కన్వర్ట్ చేసుకుంటారు. కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బజాజ్ కానీ, కోటక్ కానీ, హెచ్డిఎఫ్సి కానీ, యాక్సిస్ కానీ ఇవి ఉంటాయి కదా బ్యాంక్స్, లోన్ లోన్లైనా అంతే, ఫైనాన్స్ అని అంతే. ఇవి తీసుకున్న తర్వాత మన దగ్గర ఒక నెల డబ్బులు లేవు, రెండు నెలలు డబ్బులు లేవు, మూడు నెలలు డబ్బులు లేవు కాబట్టి నాలుగో నెల ఏమవుతుందంటే ఆ వెహికల్ సీజ్ అయిపోతుంది. అంటే వాళ్ళు వచ్చేసి మన వెహికల్ని తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఒక యార్డ్ ఉంటుంది అనమాట. ఆ యార్డ్లో పెట్టేసిన తర్వాత వాటిని రీసేల్ చేయాలన్నమాట. రీసేల్ అంటే ఈఎంఐ కింద కాదు, వాళ్ళు ఎంతైతే ఆ కార్కైనా వెహికల్కైనా టూ వీలర్కైనా దానికైనా ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని వాళ్ళు త్రీ ఫోర్ డేస్కి రిటర్న్ లైక్ తీసేసుకోవాలి. సో ఆ పక్షంలో ఏమవుతుందంటే మా CarDekho సంస్థ నుంచి వాటిని మేము బయ్యర్స్ డీలర్స్కి మేము సేల్ చేయడం జరుగుతుంది. అంటే మేమే వెళ్ళేసి అక్కడ అమ్మము, ఇవి ఆన్లైన్ జరుగుతుంది, ఆఫ్లైన్ జరుగుతుంది. కాబట్టి ఇలా ఇలా ప్రాసెస్ అనమాట ఈ ప్రాసెస్. సో మీకు ఎవరికన్నా కావాలనుకుంటే లైక్ డీటెయిల్స్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కారు ఎలా ఏంటనేసి నేను చూపెడతాను. అండ్ ఇప్పటికే లేట్ అయిపోతుంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళేసి మాట్లాడుకుందాం. రెడీ? చలో వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, ఇదే అనమాట వేర్ హౌస్ యార్డ్. అంటే సీజ్ అయిన వెహికల్స్ని టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇలా యార్డ్లో వీళ్ళు తీసుకుంటారనమాట. ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి బోయినపల్లి దగ్గర ఉందన్నమాట, షాగల్ వేర్ హౌస్ అనమాట, డైమండ్ పాయింట్. ఒకసారి లోపల చూద్దాము వెహికల్స్ ఏవే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకు ఫోర్ వీలర్ వెహికల్స్ అయితే మనకు యాక్షన్లో జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ చూడండి ఫోర్ వీలర్ వెహికల్స్. ఇది వచ్చేసి కోటక్ మహీంద్రా బ్యాంక్ వాళ్ళు వాళ్ళ కస్టమర్లు ఈఎంఐ కట్టని పక్షంలో ఆ వెహికల్స్ని సీజ్ చేసి ఇలా యార్డ్లో ఉంచుతారు. ఇలా యార్డ్లో ఉంచిన వెహికల్స్ని మా CarDekho సంస్థ నుంచి మేము యాక్షన్స్ మంత్లీ ఒకసారి వేలం పాట వేయడం జరుగుతుంది. అది ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. ఇలా వేలం పాట కోసం మేము పిక్స్ తీసుకుంటాం, కార్ కండిషన్ తీసుకొని వీటిని మా CarDekho వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసిన తర్వాత డీలర్స్ బయర్స్ వీటిని చూసి వీటిని తీసుకుంటారు.
ఉంటారనమాట. ఫర్దర్గా డీటెయిల్స్ ముందు ముందు చెప్తాను, ఒకసారి వీడియో అయితే చూడండి.
ఇది ఇది వచ్చేసి కోటక్ వాళ్ళవి వెహికల్స్, లైక్ సీజ్ అయిన వెహికల్స్, ఈఎంఐ కట్టని వాళ్ళవి ఇక్కడ ఉంటాయి అనమాట. ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇవి మంత్లీ ఒకసారి మనకు యాక్షన్ జరుగుతుంది, ఆన్లైన్ యాక్షన్ జరుగుతుంది, ఆఫ్లైన్ యాక్షన్ జరుగుతుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకు బెనిఫిట్ వచ్చేసి తక్కువ తక్కువ రేట్కి మనకు కార్స్ వస్తాయన్నమాట సెకండ్స్లో, అండ్ డీలర్ రేట్స్కే వస్తాయి. ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను, మీరు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఫర్దర్గా ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలనుకున్నా మీరు
CarDekho వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు యాక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేసి.
సో వెబ్సైట్లోకి వెళ్ళండి. అండ్ ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా మా సందీప్ బ్రో చెప్తాడు, ఒకసారి చెప్పండి బ్రో దీని గురించి.
ప్రైవేట్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవన్నీ కోటక్ వెహికల్స్ అండి. ఇవన్నీ కూడా ఫోర్ వీలర్. ఎవ్రీ మంత్ మనకి ఆక్షన్ జరుగుతుంటాయి. ఈ వెహికల్స్ ఏంటి అంటే ఎవరన్నా మనకి ఈఎంఐ కట్టకుండా బ్యా మిగిలిపోయిన వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేసి ఈ యాడ్లో పెడతారు. ఇవన్నీ కూడా మనకి ఆక్షన్స్కి ఇస్తూ ఉంటారు. మా మాది వచ్చేసి CarDekho ఆక్షన్ డిపార్ట్మెంట్ అండి. ఇది ఎవ్రీ మంత్ కూడా జరుగుతుంది, ఆన్లైన్ జరుగుతుంది, త్రూ ఆఫ్లైన్ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏంటంటే ఇవి- ఇవన్నీ కూడా మనకి డీలర్ ప్రైస్కి వస్తూ ఉంటాయి సార్ ఇవి. ఇంకా పేపర్ వర్క్ వచ్చేసి మనకి form thirty five, form thirty six ఇస్తారు. అవి మనం మనం చేయించుకుని వర్క్ చేయించుకుని చేయించుకుంటే మనకి అందుబాటులో వస్తాయి సార్ వెహికల్స్ ఇవి. అంతే.
సో చూడండి, మీకు ఒక్కొక్క వెహికల్స్కి డీటెయిల్స్ ఇస్తాను, ఒక్కొక్క వెహికల్ కండిషన్ ఎలా ఉంది, స్క్రాచెస్ కానీ ఏదైనా కానీ మీకు ఒక్కొక్క వెహికల్స్ ప్రైస్ కూడా ఇస్తాను.
చూసుకో.
ఎవరన్నా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మనం కొత్త వెహికల్ కొన్న కొనడం కంటే సెకండ్స్లో కొనడం బెస్ట్. ఎందుకంటే కార్ రాని వాళ్ళు ఎలా అంటే అలా డ్రైవ్ చేస్తారు కాబట్టి ఒకవేళ స్క్రాచెస్ పడకుండా కొత్త కొన్నా కూడా మళ్ళీ దాన్ని రీసేల్ అమ్మన్నా కూడా సేమ్ యాజ్ it is ఇదే రేట్ తీసుకుంటారు. కాబట్టి ఎవరికైనా కార్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు అనుకుంటుంటారు అనమాట. మోస్ట్లీ చిన్న చిన్న జాబ్ చేసే వాళ్ళు ఏదైనా ఒక కారు ఉంటే బాగుంటుంది అనేసి. సో మన దగ్గర తక్కువలో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కోటక్ వాళ్ళది, ఇది కోటక్ వాళ్ళది సీజ్ అయిన వెహికల్స్ అనమాట. మీకు ఫర్దర్గా డౌట్స్ ఉన్నా కూడా ఏమున్నా కూడా ఏ బ్యాంక్ అయినా మేము చేస్తాము.
ఏ బ్యాంక్ అయినా చేస్తాం మీకు.
కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉండే కోటక్ వాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవి మంత్లీ ఒకసారి యాడ్ యాక్షన్ జరుగుతాయి, ఆఫ్లైన్ అయినా జరగచ్చు. అండ్ ఆన్లైన్ ఎలా ప్రాసెస్ బ్రో ఒకసారి?
ఆన్లైన్ వచ్చేసి మన దగ్గర ఐడి తీసుకోవాలి సార్. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడి తీసుకుని మనకి దాంట్లో పార్టిసిపేట్ చేసుకోవాలి. ఐడి వచ్చేసి బ్యాంక్ ఆక్షన్స్ వెహికల్స్ వచ్చేసి eighteen thousand eight fifty rupees. Security deposit ten thousand, registration fee వచ్చేసి one year validity double eight five zero one year. మనకి ఎన్ని వెహికల్స్ అంటే అన్ని వెహికల్ తీసుకొచ్చి మీరు ఎక్కడ కూడా ఎలాంటి ఛార్జెస్, అడిషనల్ ఛార్జెస్ అని మీరు ఎక్కడ పే చేయాల్సిన అవసరం లేదు. టెన్ థౌసండ్ మీకు ఎప్పుడైనా ఐడి వద్దా అనుకుంటే ఆ పదివేలు మీకు రిఫండ్ వచ్చేస్తాయి సార్ ఇవి.
అంతే, మీకు రీఫండ్ కావాలనుకుంటే రీఫండ్ పెట్టుకోవచ్చు. ఐడి వచ్చేసి వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది అనమాట. వన్ ఇయర్ వరకు మీరు మీకు నచ్చిన కార్స్ మీరు తీసుకోవచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేయొచ్చు మీరు తీసుకున్న తర్వాత మీ ఐడి పైన. ఇంకో వన్ ఇయర్ తర్వాత మళ్ళీ రిన్వాల్ ఉంటుంది. సెక్యూరిటీ డిపాజిట్ టెన్ థౌసండ్ అలాగే ఉంటుంది, renewal fee eight thousand eight fifty అలా మీకు ఇయర్లీ ఇయర్లీ అలా ఒకటే పేమెంట్ ఉంటుంది అనమాట. సో ఇదండి మేము ప్రజెంట్ అయితే ఇక్కడ యాడ్కి వచ్చామన్నమాట. యాడ్లో వచ్చేసి మనకు వెహికల్స్ చాలా వరకు ఉన్నాయి, కండిషన్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఈఎంఐలు కట్టని పక్షంలో సీజ్ చేస్తారు కాబట్టి మామూలే, అది వాళ్ళకి లే వాళ్ళ వాళ్ళ దగ్గర లేకుండా. సో ఒకసారి వెహికల్స్ పెడుతున్న పిక్స్ చూడండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ అనమాట. ఇది వచ్చేసి రిజిస్టర్ బండి టీఎస్ది. ఇది వచ్చేసి two thousand twenty two model. Cost వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు ఉంటుందండి. ఇది ఒకసారి చూడండి, కండిషన్ బాగుంది.
ఈ వెహికల్ మోడల్ వచ్చేసి హోండా సెలివో అనమాట, హోండా కంపెనీ. ఇది వచ్చేసి మనకు two thousand twenty one model and kilometers వచ్చేసి eighteen thousand four eighty three, cost వచ్చేసి five lakhs seventy five thousand మనకు వస్తుంది. కండిషన్ అయితే బాగుంది, ఒకసారి చూడండి. ఈ వెహికల్ వచ్చేసి హ్యుండై I twenty అనమాట. ఇది వచ్చేసి మనకు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది వచ్చేసి యాభై వేల ఎనభై ఆరు కిలోమీటర్లు తిరిగింది. మోడల్ వచ్చేసి two thousand twenty one and cost వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. అండ్ కండిషన్ అయితే బాగానే ఉంది. అండ్ కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి న్యూ స్విఫ్ట్ డిజైర్ అనమాట, విఎక్స్ఐ. ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది వచ్చేసి మొత్తం మనకు ఎనభై మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. మోడల్ వచ్చేసి two thousand twenty two and cost వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు. కండిషన్ అయితే బాగుంది, చూడండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సెలీరియో అనమాట. ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్ నలభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది వచ్చేసి two thousand twenty two model.
ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగన్ అనమాట.
దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షలు.
ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ వెహికల్ అండ్.
కండిషన్ అయితే చాలా బాగుంది, మీరు చూడండి. అరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. మోడల్ వచ్చేసి two thousand twenty one and cost వచ్చేసి నాలుగు లక్షలు. అండ్ కండిషన్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇది వచ్చేసి మారుతి సెలీరియో. ఇది వచ్చేసి రిజిస్టర్ వెహికల్ అండ్ నలభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై రెండు కిలోమీటర్లు తిరిగింది. Model two thousand twenty one and cost వచ్చేసి three lakhs forty five thousand. Condition అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ చూశారు కదా వెహికల్, ప్రతి ఒక్క వెహికల్ డీటెయిల్స్ మీకు మెన్షన్ చేయడం జరిగింది, పిక్స్. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఈ వెహికల్ కావాలనేసి మాకు చెప్తే కింద కాంటాక్ట్ నెంబర్లో ఎవరికైనా చెప్తే కూడా దాని ప్రాసెస్ ఏంటి ఏమనేసి మేము చెప్తాము. అండ్ ఇది ఈరోజు చెప్పినాను కదా, పండగ లేదు ఏం లేదు, ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వర్క్ పరంగా, వర్క్ చేసుకుంటున్నాం అనమాట. సో ఏదైతే మనకి జాబ్ ముఖ్యమో వర్క్ ముఖ్యం కాబట్టి. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ అండ్ లవ్ you all.